Hi అండి, welcome back to my YouTube channel Happy Hareesha. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇది వచ్చేసి ఇంకా ఫ్రైడే రోజు లాగండి. మేము థర్స్డే నైట్ ఇంకా ఊరికి వచ్చాము అమ్మ వాళ్ళ ఇంటికి. చూడండి, పిల్లలైతే ఇంకా లేవలేదు, అమ్మ అయితే పూజ అది చేసుకుంటుంది. వీడియో స్టార్ట్ చేసే ముందు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నారు అంటే వీడియో చూసిన తర్వాత నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేస్తే నేను ఎలాంటి వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుంది. ఓకేనా? మన వీడియోస్ అన్నీ కూడా everyday morning eleven o'clock upload చేస్తూ ఉంటాను. ఇక్కడ వచ్చేసి ఎందుకు వచ్చాం సడన్గా ఊరికి అంటే, ఇక్కడ మా ఊరి అమ్మవారికి ashadamsaree ఉంటుంది కదా, ashadamsaree ఇస్తున్నాము. అది కూడా అమ్మ వాళ్ళ కజిన్ అన్నమాట, అంటే వాళ్ళ పెద్దనాన్న వాళ్ళ అమ్మాయి, ఆ అమ్మ ఇస్తుంది. యాక్చువల్గా లాస్ట్ ఇయర్ కూడా ఇచ్చారు, బట్ లాస్ట్ ఇయర్ నాకు కొంచెం పాసిబుల్ అవ్వక నేను రాలేదు. ఇంక ఈ ఇయర్ అయితే ఇంకా నేను కూడా వచ్చాను. సో థర్స్డే రోజు నైట్ బయలుదేరి ఆల్మోస్ట్ ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అయింది మేము రీచ్ అయ్యే వరకు. నెక్స్ట్ డే మార్నింగ్ రెడీ అయిపోయి అయితే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. యాక్చువల్గా ఆ అమ్మ అయితే ఇక్కడ ఏమి ఉండదు, ఆవిడ విజయవాడలో ఉంటారు. ఈ ఇల్లు ఖాళీగానే ఉంటుంది. బట్ ఎప్పుడన్నా ఇట్లాంటి అకేషన్స్ కానీ ఎప్పుడన్నా ఆ అమ్మ ఊరు వచ్చినప్పుడు ఉంటుంది కదా అనేసి అయితే ఇల్లు అదంతా అయితే నీట్గా రిపేర్ చేయించుకొని అయితే ఉంచుకున్నారు. ఆ అమ్మకి ఇంకా పిల్లలు ఎవరు లేరు. సో మేము టోటల్గా సెవెన్ మెంబర్స్ అనమాట, సిస్టర్స్, కజిన్స్. సో మేము ఓన్ అయితే ఏం కజిన్స్ అందరం కలిపి మేము సెవెన్ మెంబర్స్ అనమాట. సో ఈ సెవెన్ మెంబర్స్లో ఎవరు వీలుంటే వాళ్ళైతే పాలు పొంగిద్దామని అనుకున్నాము. లాస్ట్ ఇయర్ అక్క పాలు పొంగిచ్చింది, ఈ ఇయర్ అయితే ఇంకా నేను పాలు పొంగిస్తున్నాను ఇక్కడ. సో ఇంకా ఇంట్లో ఇంకా పాలు పొంగిచ్చి అది ఇంకా అది బోనంలాగా అమ్మవారికి తీసుకెళ్తారు. చీర సారి ఎట్లా ఇస్తారు, ఇప్పుడు చాలామంది ashadamsaree అది చేస్తున్నారు కదా. మా వైపు అయితే అసలు ఐడియా లేదు, మా వైపు అసలు చెయ్యరు ఇట్లా ashadamsaree అది. లాస్ట్ ఇయర్ ఇంకా అమ్మే అనమాట ఫస్ట్ టైం స్టార్ట్ చేసింది. ఆ అమ్మ అంటే పెద్దమ్మ. సో కొంతమంది ఆ అమ్మ అంటే ఐడియా రాదు కదా, సో ఇక్కడ మేమైతే ఆ అమ్మ అని పిలుస్తాము. సో ఇంక లాస్ట్ ఇయర్ తనే స్టార్ట్ చేసింది, ఇంక ఇట్లా ఆడపిల్లలందరినీ పిలిచి ఇంకా తీసుకెళ్ళటం అట్లా.
ఏమనుకుంటారు
అలా కాదబ్బా, సారీ కాడ
మీరందరూ అట్లా వరుస నిలబడి ఇదిగో బెల్లం అన్న అది నీళ్ళల్లో ఏమన్నా ఉండదు అక్కడ తీస్తుందిగా హీరో.
ఇప్పుడే వచ్చాడమ్మా.
అన్ని తీవే నాన్న, మొత్తం వీడియోలు తీ అందరి. ఇది తీసి వీళ్ళందరూ ఇట్లా పసుపు రాసి అన్ని ఆంటీ నాడు తీ ఒక ఫోటో.
మీ ఫోన్లో తీయండి, మీ ఫోన్లో తీయండి.
నా ఫోన్ కూడా తీస్తున్నాలే.
చూపించొద్దండి హైదరాబాద్ వాళ్ళకి. రాత్రి వెళ్ళి పగలు తీసింది ఏంటంటే ఇది చూపిస్తా.
ఎవడన్నా అడిగేది
ఫోటో, వీడియో కాదు బుజ్జి ఫోటో.
తీసి ఒకటి నేను పట్టుకొని ఇస్తాను. ఆ టైం అంతా ఇంక నేను ఉండదు.
ఆ ప్లేట్ ఉంది కదా, ఆ ప్లేట్ తెస్తే పసుపు సూత్రానికి రాసుకుంటారు.
అందరు తీసావమ్మా ఇట్లా లైన్గా అందరిని తీసావా వీడియో?
తీసా
ఫోటో కూడా తీయమ్మా.
ఫోటో.
తీరా ఒకసారి ఫైనల్గా తీ అమ్మమ్మని నన్ను.
అది అమ్మమ్మ అమ్మమ్మని కాదులే, మీ అమ్మ చేస్తుంది పెట్టుకో.
అమ్మ హాయ్ చెప్పు మా సబ్స్క్రైబర్స్కి.
హాయ్.
అమ్మ నువ్వు చెప్పు.
హాయ్.
మా అమ్మవారి ఆశీస్సులు అందరికి ఉండాలి.
వెనక్కి పోయి వెనక్కి నుంచి తీయాలి, అన్నీ కనిపించేటట్టు. ఒక ప్లేట్ తీసుకొస్తా మరి. స్టీల్ స్టీల్ పళ్ళాలంటే తీసుకొస్తా.
వస్తుంది.
ఆడే పెట్టు, ఇంక నిన్ను అక్కడికి తీసుకొస్తా. సాయి మంచిగా తీయాలి, అంత జూమ్ చేసి తీస్తే ఏం కనిపించదు అసలు, అర్థం కాదు. పెట్టచ్చా?
పొయ్యికి పెడతారు కొద్దిగా పెట్టరా. పెట్టాలి. పొంగి
ఇగో ఈ అమ్మాయి ఫోటోగ్రాఫరు.
దీపారాధన చేయమంటావు అమ్మాయిని, నువ్వు చేస్తావా?
అది కెమెరా ఇది దీనికి వెళ్ళిందన్నమాట, వాళ్ళ అన్నయ్య తీసుకెళ్ళాడు. అందుకే దాన్ని రమ్మని తెమ్మంటే కెమెరా లేదు, అక్కడ పోయింది. కానీ తెల్ల మంచిగా చేస్తుంది ఫోటోలు, ఇప్పుడు దిగదు. మళ్ళీ ఇంకో కెమెరా వస్తుంది, అది చేస్తారు ఇప్పుడు. ఎవరో వాళ్ళ కెమెరా వస్తుంది. సార్, కొంచెం ఒక పాయింట్ ఈ వీడియో కూడా తీయమ్మా. మనం కూడా తిందామే మనందరం. నేను తర్వాత తింటా. వెళ్తున్నాం, ఏ ఊరు వెళ్తున్నాం? ఒక్క ఎవరితో పంపించేవాడు కదా మా నాన్న, నాతోనే పంపించేవాడు బయటికి. ముప్పై ఐదేళ్ళ ఫ్రెండ్షిప్ మాది.
అమ్మా, టిఫిన్ చేసి పెట్టండి. బయట కూడా అందరిని తీనానా.
ఉమ్.
మళ్ళీ ఒక్క నిమిషం బ్యాగ్ లోపల గుడికాడికి
వాళ్ళు తీసారులేరా మనది.
అక్షంతలు కలిపారమ్మా.
ఇప్పుడు ఇప్పుడు కలిపారు కలిపారులే కానీ ఆ అమ్మవారికి పెడతాం కోసం కలిపారులే.
కాదు, నువ్వేమన్నావు? నీకు మంచినీళ్ళు, టిఫిన్ ఎట్టుగాని పక్కన పెట్టి దీంట్లో సర్దుకోండి అన్ని.
లాస్ట్ ఇయర్ కొన్నాం కదా గ్రీన్ టీ షర్ట్, అదే.
తాత హాయ్ చెప్పు. తాత హాయ్ చెప్పు. సబ్స్క్రైబ్ టు Happy Hareesha అని చెప్పు. సబ్స్క్రైబ్ టు Happy Hareesha అని చెప్పు. వద్దులే, నువ్వు చెప్పు.
నేనైతే ఇక్కడ మొత్తం మ్యాక్సిమం కూడా అక్కడ ఉన్న వాయిసే వదిలేసానండి. సో మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వటం అట్లా ఏం చెయ్యట్లేదు. ఇంక ఇక్కడ అందరూ వచ్చిన తర్వాత బాలాది పొంగిచ్చి ఇంక ఇక్కడ చూడండి పూజా రూమ్ అదంతా కూడా నీట్గా పూజ అదంతా అయితే ఫినిష్ అయిపోయింది. ఈ ఇక్కడ ప్యాంట్ షర్ట్ వేసుకొని కనిపిస్తుంది కదా, తనే మా అమ్మ అనమాట. ఆ అమ్మ ఫస్ట్ నుంచి కూడా అట్లా ఇంకా శారీస్ అది ఏం కట్టుకోదు, దాని ఇంకా అట్లా ప్యాంట్ షర్ట్తోనే ఉం ఉంటారనమాట. సో ఇంకా తిను ఇక్కడ విలేజ్లో అయితే ఎవరు ఉండరు, బట్ ఇంకా అకేషన్ కోసం అట్లా వచ్చినప్పుడు ఉంటుంది కదా ఎప్పటికీ కూడా గుర్తుగా అని చెప్పేసి ఆ ఇల్లు మొత్తం మంచిగా రిపేర్ చేయించుకొని అయితే నీట్గా ఉంచుకున్నారు ఇల్లు అదంతా కూడా. యాక్చువల్గా ఫోటోగ్రాఫర్ సాయి అనమాట. సో వాడికి వచ్చినట్లు తీశాడు, అందుకే నేను మొత్తం ఇంకా మ్యాక్సిమం కూడా ఏం ఎడిట్ చేయలేదు, వాడు తీసినట్లే ఉంచాను. ఇక్కడ వచ్చేసి ఇది మా ఊరు శివ వినాయకుడి గుడి అనమాట. సో ఫస్ట్ మా ఊర్లో అందరి దేవుళ్ళకి పెట్టిన తర్వాత అమ్మవారి గుడికి వెళ్తాము. యాక్చువల్గా మావన్నీ పక్క పక్క విలేజెసే, అన్నీ కూడా ఒక one and half two kilometres లోపు ఉండే విలేజెసే. ఆ పక్కనున్న ఆ ఊర్లో అమ్మవారు అనమాట. ఇప్పుడు బట్ అన్నీ దగ్గర దగ్గరే కాబట్టి అందరికీ అదే అమ్మవారిలాగా. సో శ్రీ లింగాలపాడు లక్ష్మీ పేరంటాళ్ళ అమ్మవారు. సో ఆవిడ గురించి కూడా నేను ఈ వీడియోలో ముందు ముందు చెప్తుంటాను. సో అక్కడ ఆ గుడికి వెళ్ళేలోపు ఫస్ట్ అయితే మా ఊర్లో ఉన్న అందరి గుళ్ళకి అంటే ఇది వచ్చేసి ఫస్ట్ వినాయకుడి టెంపుల్. ఇందా నేను చూపించింది. ఏదైనా ఫస్ట్ వినాయకుడితో స్టార్ట్ చేస్తాం కాబట్టి వినాయకుడి టెంపుల్. ఇది వచ్చేసి రామాలయము అండ్ ఆంజనేయ స్వామి టెంపుల్ అన్నమాట. సో ఇంకా అందరి గుళ్ళకి వెళ్ళి ఇంకా ఫస్ట్ తాంబూలము అది ఇచ్చి పసుపు కుంకుమ వేసి తాంబూలం ఇచ్చి దండం పెట్టుకొని అట్లా వస్తాము. ఇది మా ఊరి ఆంజనేయ స్వామి. మొన్న మీరు పదమూడు సంవత్సరాల మొక్కు తీర్చుకున్నామని కళ్యాణం కూడా చూసారు కదా, అదంతా జరిగింది ఇక్కడే అన్నమాట, ఈ ఈ గుడిలోనే. సో ఇక్కడ శివాలయము, రామాలయము, ఆంజనేయ స్వామి ఉంటారు ఇక్కడ. దాని తర్వాత అయితే ఇంకా ఆ ఊరికి సంబంధించి గ్రామ దేవతల్లాగా ఉంటారు కదా, ముత్యాలమ్మ తల్లి అని, బొడ్రాయి అని, మేబీ ఐడియా ఉండే ఉంటుంది విలేజెస్లో ఉండే వాళ్ళకి. సో ఇంకా అక్కడికి వెళ్తున్నాము. ముత్యాలమ్మ తల్లి అంటే ఇంకా ఆమెకు బోనం ఎత్తామంటే మంచిగా వర్షాలు అవి తక్కువ ఉంటాయి కదా, కొన్ని కొన్నిసార్లు వర్షాలు పడవు కదా, ఊరంతా కలిపి బోనం చేసి అమ్మవారి దగ్గరికి వెళ్తాము. అప్పుడైతే వర్షాలు అవి పడతాయి. ఇవంతా కూడా ఊర్లో గ్రామ దేవతల్లాగా అన్నమాట. సో దాని తర్వాత ఇక్కడైతే ఇక్కడ ఒక బొడ్రాయి అంటారు. సో మేమైతే అలా పిలుస్తాము, ఇంకా వేరే ఊర్లో ఎలా పిలుస్తారో తెలియదు. అమ్మవారి రూపమే అన్నమాట. ఇంక ఇక్కడ మొత్తం పసుపు రాసి కుంకుమ అదంతా పూలు అన్నీ పెట్టుకుంటున్నాము. కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి, మేబీ బ్యాక్గ్రౌండ్లో వేరేది ఏమైనా నాయిస్ వినిపిస్తుందేమో. యాక్చువల్గా నేను ఇంకా ఊర్లో ఇంక ఇట్లా ఇంట్లో పైన డాబా మీద కూర్చొని మరీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో ఇంకా పక్కన ఏదో ఒకటి అరుస్తూనే ఉన్నారు, సౌండ్స్ వస్తూనే ఉన్నాయి. సో ఏమన్నా డిస్టర్బెన్స్ ఉంటే మాత్రం కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి.
బోరు అక్కడ బోరు ఉంది కాదు, ఇక్కడ ఇదంతా ఇట్లా గట్టిపోయిందమ్మా.
అవి మజ్జిగ అయ్యి ఇంకో తేటానికి అయ్యి ఉందా? ఓకే ఓకే, కొట్టు గట్టి కొట్టు, పైన కొట్టు, పైన మీద పైన కొట్టు కొట్టు. Very good. ఇంకో దెబ్బ పైకను ఇలా దేవుడి మీదకి ఇలాగానమ్మా, ఇట్లాను కొట్టు, వదిలేసే పక్కన పెట్టు. అక్కడ పెట్టమ్మా, ఆ పైన పెట్టు.
పీస్ తీనా, పీస్ తీసి పెట్టరా.
ఇదొకటి పెట్టి అటొకటి పెట్టు.
టైం ఎంత అయింది?
పసుపు కుంకుమ వేసుకుంటారమ్మా కల్పన. పర్వాలేదు, పోయింది మంచిగా. ఏమైంది అమ్మ? రెండు సేపు పట్టుకోరా ప్రసన్న. చెంబు ఇప్పుడు ఎవరికి ఇచ్చాను నేను.
ఇటు అమ్మా.
చెంబులో పసుపు కుంకుమ వేయాలా?
విజయలక్ష్మి బిందులో దాంట్లో వెయ్యి పసుపు కుంకుమ శుద్ధి అయినట్టే కాదురా.
అవసరం లేదక్క.
నీళ్ళు బాగోలేదుగా, వేస్తే అమ్మవారికి మంచిగా అయ్యింది.
ఓకే ఓకే అమ్మ ఇవ్వండి. ఇదిగో పువ్వు ఉంది దాంట్లో, ఆ పువ్వుతో పెట్టి పోసాయి. పువ్వు ఉంచేసే పోయి.
పువ్వు ఉంచమ్మా. నేను కూడా పోసుకో.
ఇదిగో ఒక చుక్క మజ్జిగ. ఒక నిమిషం, నేను కూడా పోస్తాను. పక్కన కూడా ఉంది అమ్మవారు, అక్కడ కూడా పోయొచ్చు.
శుభ్రంగా తడిపిస్తాను.
అది పక్కన కూడా, ఆ పక్కన రాయి మీద కూడా కాళ్ళు ఏమనుకుంటున్నా.
ఓ తలా చెంబు.
ఇది ఒక చుక్క మజ్జిగ అమ్మ. తల చెంబ పక్కన పోతారులే కానీ ఇక్కడ పసుపు కుంకుమ పెట్టండి ముందు నువ్వు నీ కూతురు. ఇటు మజ్జిగ ఇటు.
పోతాను.
ఇంకా నువ్వు రా, బకెట్ తీసుకున్న యువతలకి. పోతాయి పోతాయి. ఏ అమ్మ కల్పన పోయేసి పులిపెట్టి అక్క ఉండు, తాంబూలం పెడదు కానీ
లానకాయ కాళ్ళు కలపను.
మెయిన్ ఎక్కడేనా?
ఉండు. కొబ్బరికాయ కూడా ఇక్కడే కొట్టేది.
ఓకే,
ఆ జాయిడ్ ముక్క, ఆ గాజులు అవన్నీ పెట్టేసి బాగా ఎక్కువ వేయి కల్పన, అదంతా పసుపు అంతా వేసి కొంచెం అవతల ఉంచుకొని
కొద్దిగా చూస్తారు చివరి.
అక్కడ ప్రమిద కాడ నీళ్ళు పోయింది వస్తుంది అక్కడ.
పోస్తా పోస్తా పోస్తా
అవి పెట్టటానికి పెట్టటానికి బాగుంటుంది.
అక్కడ పెట్టచ్చు.
ఒక రాయి మీద పెట్టండి ఏదన్నా చూసి. కింద ఏదన్నా ఒక రాయి లాంటిది చూస్తే, ఒక అట్ట ముక్క లాంటిది ఏదన్నా.
ఇంకా ఊర్లో అవన్నీ కూడా ఫినిష్ చేసుకున్న తర్వాత ఇంక ఇంటికి వచ్చామండి. రెడీ అయిపోయింది. ఇంటి దగ్గర నుంచి ప్రసా ఇవన్నీ తీసుకెళ్తున్నాము అమ్మవారికి. మనం మన పుట్టింటి ఆడపిల్లకైతే ఎట్లా ఇస్తామో ఇక్కడ కూడా అంతే. అమ్మవారికి పసుపు కుంకుమ అంటే గాజులు, పువ్వులు, మొత్తం అన్నీ కూడా ప్రసాదాలు, చీరలు ఇవన్నీ ఇచ్చి అమ్మవారి దగ్గరికి తీసుకెళ్ళి అమ్మవారి ముందు పెట్టిన తర్వాత అక్కడున్న ముత్తైదువులకి, వచ్చిన వాళ్ళందరికీ కూడా మంచిగా ప్రసాదం పంచి పెడతారు. ప్రసాదం ఇంట్లో అయితే పాలు పొంగిచ్చాము కదా, ఇంకా చక్కెర పొంగలి అండ్ పులిహోర ఇవన్నీ అయితే బయట ఇంకా చేపించారనమాట. ప్రసాదం చేసే వాళ్ళు అవన్నీ ఉంటాయి కదా, ఉంటారు కదా. ఇక్కడ పానకము ఇవన్నీ కూడా బోనంలాగా తీసుకొని అయితే వెళ్తాము. చూడండి కొన్ని రకాల స్వీట్స్ ఇట్లా. ఆ అమ్మ అయితే ఒక త్రీ ఇయర్స్ అనుకుంది, కంటిన్యూగా ఒక త్రీ ఇయర్స్ చేద్దాము అని చెప్పేసి.
మేబీ కొంతమందికి ఐడియా ఉండుంటుంది కొన్ని సైడ్స్, బట్ మా సైడ్ అయితే ఐడియా లేదండి. మా సైడ్ ఉన్న ఒక త్రీ ఫోర్ విలేజెస్లో అయితే ఫస్ట్ టైం అనమాట.
కింద కింద తిని వంటకం. ఏయ్, నువ్వు తీవే. నువ్వు ట్రైనింగ్ ఇక్కడికి వచ్చి ఏయ్, కాదు కదా. ఏయ్, తిన్నాడా? రారా. తలకొట్టేది? చుట్టూ. చుట్టూ అట్ట వేసుకోవాలి కదా తర్వాత. ఇంకో చుట్టేనా? వేరే అదే బాగుంటుంది. వద్దు. వద్దు, వద్దు. ఇదిగో,
అది అది భుజాన్ని వేసుకొని అది పెట్టుకో, అది భుజాన్ని వేసుకో అటు ఇటు.
అదే ఉండాలి.
ఎ- ఎ- ఎలా పెట్టుకుంటున్నాం?
అమ్మ బాగానే చూపెట్టింది ఇందాక.
అక్క.
ఇంక ఇక్కడైతే మేము స్టార్ట్ అయిపోయామండి. సో పానకం బిందె తీసుకున్నాడు కదా, ఇంకా తనైతే మా తమ్ముడు, పిన్ని పెద్ద పిన్ని వాళ్ళ అబ్బాయి. పక్కనే ఇంకొక తనేమో సిస్టరు, నేను అండ్ మా చిన్న పిన్ని వాళ్ళ అమ్మాయి కూడా వచ్చింది. సో అమ్మ వాళ్ళు హైదరాబాద్ వచ్చిన వ్లాగ్లో చిన్న పిన్ని వాళ్ళ పెద్ద అమ్మాయిని చూపించాను కదా. ఇక్కడ హాఫ్ శారీ వేసుకుంది కదా, నేరేడు పండు కలర్ డ్రెస్ వేసుకొని ఉంది కదా, తనైతే ఇంకా మా చిన్న పిన్ని వాళ్ళ అమ్మాయి అనమాట. సో ఇంకా అందరూ వచ్చిన ముత్తైదువులు అందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కటి తీసుకొని అయితే ఇంకా టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా ఫుల్ ఎండ అండి, ఎండ ఎలా ఉందంటే భయంకరంగా అనమాట.
ఇంక ఇక్కడైతే ఇది తిరుపతమ్మ తల్లి టెంపుల్ అండి. సో పాము పుట్టలాగా ఉంది కదా, అక్కడైతే తిరుపతమ్మ తల్లి వెలిసారు. ఇంక ఊరికి చివరు ఉంటుందన్నమాట ఈ టెంపుల్. ఇంకా అమ్మ కొన్ని కాటన్ శారీస్ అవి తెచ్చుకుంది. ఇంకా నా తరపున, అక్క తరపున అని అమ్మ తరపున అయితే ఇంకా అమ్మవారికి పెట్టడానికి అని చెప్పేసి ఒక శారీ అయితే ఇక్కడ తిరుపతమ్మ తల్లి గోపయ్య స్వామి ఇక్కడైతే పెట్టేసుకొని దండం పెట్టుకొని అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. ఇంక ఇదే అండి, ఇది మా అమ్మవారి టెంపుల్, శ్రీ లక్ష్మీ పేరంటాల అమ్మవారు అనమాట. అమ్మవారి గురించి అయితే చెప్తాను. యాక్చువల్గా అమ్మవారు ఈ ఊరికొచ్చిన కో కోడలు అనమాట. ఆవిడ గుంటూరు జిల్లా సైడు ఎక్కడో ఆవిడ విలేజ్, నాకు నేమ్ కరెక్ట్గా తెలియదు. ఆమె ఈ ఊరికి ఈ ఊరు అతన్ని మ్యారేజ్ చేసుకొని ఈ ఊరికి వచ్చిన కోడలు. ఇంకా అప్పట్లో అంటే ఒక two hundred three hundred years back ఎలా ఉండేది, మొత్తం కూడా బాగా బా ఎట్లా కోడల్ని టార్చర్ పెట్టడము, ఇంకా అట్లా అని ఈమెను కూడా ఆడపడుచు, తోటి కోడలు, అత్తగారు అందరూ కలిసి టార్చర్ పెట్టడము, ఇంకా ఆమె హస్బెండ్కి ఆమె మీద ఏదో ఒకటి చెప్తూ ఇంకా అట్లా చివరికి హస్బెండ్ చేత ఆవిడని చంపిస్తారనమాట. సో ఆ చనిపోయిన థర్డ్ డేనే అమ్మవారు ఇంకా వెలిసారనమాట, అమ్మవారిలాగా వెలిసారు. సో చాలా పవర్ఫుల్ అనమాట. మా దగ్గరలో ఉన్న నాలుగు విలేజెస్కి కూడా ఆవిడే అనమాట అమ్మవారు. యాక్చువల్గా మా మ్యారేజ్ కూడా ఇక్కడే జరిగింది, చూపిస్తాను. ఇక్కడ ఒక కళ్యాణ మండపము. సో ఆ కళ్యాణ మండపం కట్టిన తర్వాత ఫస్ట్ మ్యారేజ్ అనమాట. చాలా సెంటిమెంటు. ఈ ఊర్లో పుట్టిన ఆడపిల్లలకి మగపిల్లలకి అందరికీ కూడా శ్రీ లక్ష్మి అని అలాగే అమ్మవారి పేరు పెట్టుకుంటారు. యాక్చువల్గా ఇక్కడ ఒక ఎత్తు ఇతను మా తమ్ముడు యాక్చువల్గా ఈ బిందె పట్టుకున్నాడు కదా, సో వీళ్ళది ఇదే ఊరు అనమాట. మా పిన్ని వాళ్ళ పెద్ద పిన్ని వాళ్ళది ఇదే ఊరులే.
అది ఇందాక చూసింది మెయిన్ టెంపుల్ అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత బోనము, చీరలు, అమ్మవారికి పట్టు చీర అది తీసుకొచ్చింది ఆ అమ్మ. అదంతా ఇచ్చిన తర్వాత అక్కడ అలంకరణ చేస్తారు కదా, అలంకరణ చేసేలోపు ఇది అసలు ఇక్కడేనండి అమ్మ, ఇది అంతా కూడా ఆ అమ్మవారి సమాధి. ఆవిడ చనిపోయినప్పుడు ఆవిడని ఇక్కడే అన్నమాట సమాధి చేశారు. చనిపోయిన త్రీ డేస్కి ఆమె వెలిసిందని చెప్పాను కదా, ఒక రా ఒక మామూలుగా రాయిలాగా అట్లా వెలిసింది. బట్ ఇది సమాధుల్లో కాబట్టి పెద్దగా అయితే ఇక్కడ ఎవరూ పట్టించుకోలేదు. ఏదన్నా అకేషన్ వైజ్గా వెళ్ళి ఊరికే దండం పెట్టుకొని వచ్చేవాళ్ళు. కానీ అక్కడ మెయిన్ ఏదైతే టెంపుల్ ఉందో ఆ టెంపుల్లోనే ఎక్కువ పూజలు అవి చేసేవాళ్ళు. బట్ ఒక ఆల్మోస్ట్ ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, మా తమ్ముడు ఇందాక చూపించాను కదా, మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ కొంతమంది కలిసి ఇక్కడ ఇట్లా ఒక టెంపుల్ లాగా చేసి ఇంకా ఆమెకు పూజలు అవి స్టార్ట్ చేశారు. ఈ ఆవు అమ్మవారికి స్టార్టింగ్లో ఆవు ఉండేది. సో ఆవు ఇంకా పుట్టింటి వాళ్ళు అట్లా ఆవు ఇస్తారు కదా, ఆవు ఉండేది. ఆవు చనిపోయిన తర్వాత ఇంకా దాని గుర్తుగా అదే ప్లేస్లో అన్నమాట అక్కడ ఆవు చనిపోయింది. ఆవు చనిపోయిన ప్లేస్లోనే అక్కడ ఆవులాగా ఒకటి కట్టించారు. ఇంకేదైతే ఇంకా అమ్మవారు చనిపోయిన ప్లేస్ ఉందో ఆ ప్లేస్లో ఇట్లా ఒక విగ్రహం లాగా అప్పుడు అమ్మవారు ఏ ఏ రూపంలో అయితే వెలిసారో ఆ రూపాన్ని అలానే ఉంచేసి చుట్టూ ఒక చిన్న గుడిలాగా కట్టి ఇప్పుడు మంచిగా ఇక్కడ కూడా పూజలు అవి స్టే స్టార్ట్ చేస్తున్నారు. సో ఎవరికి అదృష్టం ఉంటే అమ్మవారు ఎవరితో చేపించుకోవాలనుకుంటే వాళ్ళతోనే చేపించుకుంటుంది కదా. ఎన్నో ఇయర్స్ నుంచి ఉన్నా కూడా ఇప్పుడు ఇప్పుడు ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఈ మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ ఇంకా ఊర్లో కొంతమంది అందరూ కలిసి ఇప్పుడైతే ఇంకా వా వాళ్ళకి అదృష్టం అయితే ఇచ్చింది అమ్మవారు. సో అక్కడ ఇంకా అమ్మవారిని దర్శించుకొని అదంతా అయిపోయిన తర్వాత మెయిన్ టెంపుల్కి వచ్చామండి. ఈ మ లక్ష్మీ పేరంటాల అమ్మవారు పింక్ శారీలో ఉన్నారు కదా ఆవిడ. పక్కన ఉన్నది ఆవిడ మనవరాలు. ఆమె కూతురు వెలవలేదు కానీ ఆమె మనవరాలు పద్మావతీ దేవి అంట ఆమె పేరు. ఆవిడైతే వాళ్ళ అమ్మమ్మకి సపోర్ట్గా ఆవిడ కూడా వెలిసింది. సో వాళ్ళిద్దరూ ఉంటారనమాట మెయిన్ టెంపుల్లో. మీకు ఇక్కడ చూపిస్తున్నాను. అక్కడ ఒక చిన్న బ్లూ కలర్ది కళ్యాణ ఓపెన్ ప్లేస్ మండపం కనిపిస్తుంది కదా, సో అది కళ్యాణ మండపము. టూ థౌజండ్ ట్వెల్వ్ అట్లా అనుకుంటా కట్టింది. అది కట్టిన తర్వాత ఫస్ట్ మ్యారేజ్ మాదే. సో ఇక్కడే జరిగింది మా మ్యారేజ్. ఈ దగ్గరలో చాలామంది పెళ్ళిళ్ళు అయితే ఇక్కడే జరుగుతాయి. అందరం నమ్మి కొలిచే దైవం అన్నమాట ఈ దగ్గర ఊళ్ళల్లో ఈ అమ్మవారు. ఇంకా పూజ అది అయిపోయిన తర్వాత ఆ తీసుకొచ్చిన ప్రసాదాలు కానివ్వండి, అవి పసుపు కుంకుమ అవన్నీ కూడా అక్కడ ఉన్న ముత్తైదువులకి అందరికీ అయితే పంచిపెట్టుకుంటారు. దాని తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చేసి అయితే ఆ అమ్మ ఇంక ఇంటి దగ్గర కొంచెం క్లోజ్డ్ వాళ్ళకి ఒక హండ్రెడ్ మెంబర్స్ వరకు అయితే ఇంకా అక్కడ లంచ్ అది పెట్టుకున్నాం అనమాట. సో అట్లా సెకండ్ ఇయర్ కూడా అమ్మవారికి అయితే లాస్ట్ ఇయర్ కన్నా కూడా ఇంకా బాగా అయితే మేము బోనం అది సారి అయితే సమర్పించుకున్నామండి. అంతే అండి ఈరోజు వీడియో. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను.
ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకొక మంచి యూజ్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much for watching. Take care. Bye.